అర్జున్ గారి కేసు ఉంది కదా, ఆ కేసు కావాల్సిగా చేసినారంటారా లేదంటే ఏమంటారు దానిపైన ఒపీనియన్?
అదైతే నేనైతే కావాలనే చేసిర్రని అనుకుంటా బ్రో.
ఓకే,
ఎందుకంటే అతను వెళ్ళకన్నా ముందే ఆ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అతని తప్పేం లేదు. ఒకవేళ తప్పుంటే అతను దొక్కని అయితే తప్పు లేదు. మొత్తం మేనేజ్మెంట్ అంతా అందరినీ అరెస్ట్ చేయాలి, మొత్తం అందరినీ తీసుకోవాలి. కానీ అల్లు అర్జున్నే ప్రత్యేకించి అరెస్ట్ చేసిండు కాబట్టి ఇదైతే తప్పు బ్రో.
అంటే A11 allu arjun గారు A11 అయ్యండి, ఆయన్ని జైలుకి కూడా పంపించారు. ఎలా చూడొచ్చు దీన్ని మనం?
అదైతే తప్పు బ్రో. అంత పెద్ద స్టార్ని జైలుకి పంపించడం అయితే అదైతే తప్పు. నా దృష్టిలో అయితే అదైతే సరికాదు. గవర్నమెంట్ చేసింది అయితే తప్పు.
ఓకే, అంటే సినిమా చూస్తున్నామన్నా దాదాపు వేల కోట్ల కలెక్షన్స్, అసలు తెలుగు సినిమాని ఒక స్థాయిలో నిలబెట్టింది మళ్ళీ పుష్ప. ఎలా అనిపిస్తుంది అంత గొప్ప సినిమా ఇటు తర్వాత ఇలా జరగడం?
అంత పెద్ద అంటే అంత హిట్ అయింది సినిమా, సక్సెస్ కూడా చేసుకోలేకపోయిండు. మొత్తం ఆ సినిమా అంత హిట్ కావడానికి కారణం అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్, అందరికి తెలిసిందే ఎట్లా చేసిండో. సో అంతే అన్న.
ఓకే, అండ్ ఓవరాల్గా అల్లు అర్జున్ది ఈ విషయంలో తప్పు ఉందా లేదా?
లేదన్న, అసలు ఆయన తప్పేం లేదు. మళ్ళీ అన్నిటికీ యాక్సెప్ట్ చేసి ప్రతి దానికి లీగల్గానే వెళ్దామని చెప్పి ప్రతి దానికి లీగల్గానే వెళ్ళిండు, జైలుకి కూడా వెళ్ళిండు, అన్నీ లీగల్గానే చేసిండు. అతను ఏం తప్పు చేయలేడు అన్న.
అన్న పవన్ కళ్యాణ్ గారు కూడా గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు వీళ్ళు, ఫస్ట్ వెళ్ళింటే బాగుండు అన్నట్టు మాట్లాడారు. ఎలా చూడొచ్చు దీన్ని?
ఫస్ట్ డే అల్లు అర్జున్ వెళ్ళొచ్చు అని చూసిర్రు కానీ అల్లు అర్జున్ని వెళ్దామంటే అలో వేయలేరంట. ఇప్పుడు ఆల్రెడీ ఇన్సిడెంట్స్ జరిగింది. జరిగిన తర్వాత నేను వెళ్ళి కలుద్దామని అంటే అల్లు అర్జున్కి ఎర్లీ మార్నింగ్ తెలిసింది. తెలిసిన తర్వాత వెళ్ళి కలుద్దామని అంటే వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు మీరు మళ్ళీ కలవద్దు అని చెప్పేసి, మీరు ఇక్కడికి వస్తే మళ్ళీ పెద్ద క్రౌడ్ మళ్ళీ ఇష్యూ అవుతుంది అని చెప్పిన తర్వాత అతను వెళ్ళి కలవలేదు అంతే.